ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నిన్ను కష్టాలు పెట్టేవారికి నేను నీకు తోడుగా ఉన్నానని గర్వంగా చెప్పు బిడ్డా. ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు అస్సలు కొట్టుపారేయొద్దని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, ఇప్పుడు నీ జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను, అవమానాలను తలుచుకుని బాధపడకు. నమ్మకంతో ఉండు. నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను తల్లి. ఇప్పుడు నువ్వు నా మీద నమ్మకం ఉంచావు కదా బిడ్డా, నీ జీవితం అద్భుతంగా మార్చే బాధ్యత కూడా నాదే. నువ్వు ఎన్ని కష్టాలు పడ్డా కూడా ఒక్కొక్కసారి నా మీద నమ్మకంతో ఓపికతో ఎదురు చూసావు కదా బిడ్డా. నన్ను నమ్మిన నీకు అంతా కూడా మంచి జరిగిపోతుందమ్మా. ఇక జరిగిపోయిన వాటి గురించి తలుచుకుని దిగులు పడకు. అంతా అయిపోయింది, అన్నీ పోగొట్టుకున్నానని నిరుత్సాహపడకు బిడ్డా. నువ్వు పోగొట్టుకున్నది ఏదో ఒక రూపంలో నీకు నేను తిరిగి అందిస్తానమ్మా. ఏదైతే నువ్వు జరగాలని అనుకుంటున్నావో అది తప్పకుండా జరిగి తీరుతుంది. కాబట్టి నాపై నమ్మకంతో నీ భారాన్ని నాకు అప్పగించు. అంతా నేను చూసుకుంటాను. ఈ క్షణం వరకు చేదుగా ఉన్న నీ జీవితాన్ని తీయగా మార్చే బాధ్యత కూడా నాది బిడ్డ. నేను నీతో ఉన్నంత వరకు నీ దిగులు అనవసరం. నీ దిగులంతా కూడా ఇక నుంచి విడిచిపెట్టు. నీ ఆర్థిక ఇబ్బందుల వల్ల నువ్వు పడే కష్టాలు నాకు తెలుసు బిడ్డా. నీకు కావాల్సినవి ఎవరి చేతైనా ఏ రూపంలో అయినా నీకు నేను చేరవేస్తాను, లేదా స్వయంగా నేనే నీ దగ్గరికి వస్తాను. ఈ sai రాక కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండు బిడ్డా. ఇక నువ్వు ఎవరి దగ్గర కూడా ఎదురు చూడకుండా, ఎవరి దగ్గర చెయ్యి చాచకుండా ఉండేందుకే నేను నీ దగ్గరికి వస్తున్నాను. నువ్వు ప్రేమించిన బంధం దూరమయ్యిందని అస్సలు బాధపడకు బిడ్డా.
వారే నిన్ను దూరం చేసుకుని దురదృష్టవంతులవుతున్నారు. నీ ప్రేమ, అభిమానం వారు అందుకోలేకపోతున్నారు. అందుకోవడానికి వారికి అదృష్టం కూడా ఉండాలి కదా బిడ్డా. మీ అభిమానం, ప్రేమ వారికి తెలిసేలా చేసి వారు మీ దగ్గరికి వచ్చేలా నేను చేస్తాను బిడ్డా. ఎందుకంటే వారు కూడా నా బిడ్డకు ఎంతో ఇష్టం. అవును కదా బిడ్డా? నువ్వు దిగులు పడకు. నువ్వు కోరిన బంధం నీ దగ్గరికి చేర్చి నీకు ఆనందాన్ని ప్రసాదిస్తాను. తల్లి, నన్ను కాదని నీకు ఎవరు కూడా చెడు తలపెట్టలేరు. నేను నీకు అస్సలు చెడు జరగనివ్వను బిడ్డా. నువ్వు నీ కన్నీంటిని కోసం, నువ్వు తీర్పు కోసం ఎదురుచూస్తూ ఉన్నావు కదా బిడ్డా. బాధపడకు. నీ కన్నీంటిని ఆనంద బాష్పాలుగా మార్చే బాధ్యత నాది. నీకు ఎవరు చెడు తలపెట్టినా వారికి నేను బుద్ధి చెప్తాను. నీకైనది అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను బిడ్డా. ఇప్పటి వరకు నువ్వు పెట్టిన కన్నీంటిని మరిచేలాగా ఒక అదృష్టాన్ని నీకు నేను అందిస్తానమ్మా. దానికైన పనులన్నీ కూడా నేను ఆరంభించేశాను. ధైర్యంగా మనోబలం ఉన్నవారికి ఎన్నో కష్టాలు వస్తాయి. ఎందుకంటే అవి తట్టుకునే శక్తి వారికి ఉంటుంది కాబట్టి. అందుకే బిడ్డా, నీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎంతో ధైర్యవంతంగా ఎదుర్కొంటున్నావు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటిని దాటగలిగే శక్తి నీకు ఉంది బిడ్డా. నువ్వు బలహీనుడివి అసలు కాదు, బలవంతుడివి. నువ్వు ఈ sai బిడ్డవి. మనోధైర్యాన్ని పెంచుకో. ఏ సమస్యనైనా దాటగలిగే శక్తి నీకు ఉంది. ఆ శక్తిని గ్రహించు బిడ్డా. ఆ కష్టాలను దాటి వస్తే నీకిక అంతా ఆనందమే బిడ్డా. కాబట్టి నువ్వు దేనికి కూడా కృంగిపోకు. ధైర్యంగా ఉండు. నేను నీతోనే ఉంటూ నేను నిన్ను నడిపిస్తాను బిడ్డా. నీ మీద నేనెప్పుడు కూడా కోప్పడను. ఎందుకంటే నువ్వు ఉన్న పరిస్థితిని బట్టి, నీ పరిస్థితిని బట్టి నేను అర్థం చేసుకోగలను. నువ్వు ఉన్న అయోమయ స్థితిలో, గందరగోళంలో, నీకున్న ఆందోళనలో నన్ను గుర్తించలేకపోతున్నావే గాని ఈ baba మీద మీకు భక్తి లేదు, ప్రేమ లేదని చెప్పి నేను ఎప్పుడు కూడా అనుకోను బిడ్డా. కాబట్టి నీవు నన్ను చూడాలి, నువ్వు నన్ను గుర్తించాలంటే నీ మనసులో ఉండేటటువంటి అలజడులన్నీ కూడా కొంచెం పక్కన పెట్టు. ఇందాక చెప్పినట్లుగా ఎప్పుడు కూడా నువ్వు ప్రశాంతంగా ఉండు. ప్రశాంతంగా ఉన్నప్పుడే నీకు మంచి ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలతోనే నువ్వు ఏదైనా చేయగలవు బిడ్డా. అప్పుడే నీకు మంచి ఫలితం వస్తుంది. జీవితంలో మంచి స్థాయికి వెళ్ళగలుగుతావు. అలా కాకుండా ఏదో అలజడిలో, ఏదో ప్రశాంతత లేకుండా ఏ పని చేసినా అది ఓటమి ముగుస్తుందే తప్ప గెలుపు అనేది ముగించదు బిడ్డా. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండేలాగా నీ జీవితాన్ని మలుచుకోవాలి. నీకొక ఇంకొక విషయం కూడా చెప్పాలమ్మా. అదేంటంటే నువ్వు ఏదైనా ఒక లక్ష్యం వైపు అడుగేస్తూ ముందుకు వెళుతూ ఉండేటప్పుడు నిన్ను తొక్కాలి, నిన్ను కిందకి లాగాలని ఎంతోమంది ప్రయత్నిస్తూ ఉంటారు. అది వారి చేతలతో కానీ మాటలతో కానీ వాళ్ళ ప్రయత్నాలు ఫలించకుండా నువ్వు చేయాల్సింది ఒక్కటే బిడ్డ.
ఎవరి మాటను కూడా పట్టించుకోకుండా నీ ఆలోచన గమ్యాన్ని, నీ లక్ష్యం మీదే నీవు చూపు ఉండాలి. అప్పుడే నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోగలుగుతావు. నువ్వు ఇతరుల మాటలు, ఇతరుల చేతలకు ప్రభావితమైనప్పుడు నీ లక్ష్యం ముందుకు సాగకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది బిడ్డ. అప్పుడు నిన్ను తొక్కాలని చూసిన వాళ్ళు విజయం పొందుతారని గుర్తుపెట్టుకో. నువ్వు దానికి ఆస్కారం ఇవ్వకుండా ఒకరి మాటలు ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు. నువ్వు ఏం చెయ్యాలో దానివైపే నీ మనసును మళ్లించు. ఈ విషయం నీకు జీవితంలో ఎంతో గెలుపునిచ్చే ఒక ముఖ్యమైన అంశం కాబట్టి నువ్వు ఒకరిని సలహాలు అడిగేటప్పుడు అవి మంచివా కాదా అని ఒకరిని అడగొద్దు బిడ్డ. నీ మనసును అడుగు. నీ మనసులో ఇది మంచిది, ఇది చేస్తే ఎవరికీ ఆపద లేదు, నా baba భవిష్యత్తులో అంతా నాకు మంచే చేస్తారు అని నువ్వు నీ మనసులో అనుకో బిడ్డ. నువ్వు చేయగలిగే శక్తి నీలో ఉన్నప్పుడు తప్పకుండా నువ్వు చేయగలవు. కాబట్టి ఇతరులు సలహాలనేవి అడిగి నీ మనసుని గందరగోళ పరిస్థితుల్లోకి నెట్టివేయకు. ముఖ్యంగా నీ ముందు నటిస్తూ, నీ ముందు మంచి వాళ్ళగాను, నీ మేలు కోరే వాళ్ళగాను నటిస్తూ లోపల ఎప్పుడు కూడా నువ్వు పతనమైతే బాగుంటుందని ఆనందపడుతూ ఆరాటపడి ఎదురు చూసే వాళ్ళ మాటలు అస్సలు నమ్మకు బిడ్డ. అటువంటి వారిని గుర్తించు. ఎవరైతే నిన్ను పొగుడుతూ ఉంటారో వాళ్ళు నీ వెనక గొయ్యి తవ్వుతున్నారని గుర్తించుకో బిడ్డ. వాళ్ళు నీ నుంచి ఏదో ఆశించి నిన్ను ఇలా పొగుడుతున్నారని గుర్తించుకో. నువ్వు వాళ్ళని పొగడ్తలకి, వాళ్ళు చెప్పే మాటలకి, వాళ్ళ మాయలో పడి నీ జీవితాన్ని అస్సలు కూడా పాడు చేసుకోవద్దు బిడ్డ. కాబట్టి ఎవరైతే నిన్ను నిరంతరం తిడుతూ ఉంటారో, అంటే అది నీ మంచి కోరే అని నిన్ను హెచ్చరిస్తూ ఉంటారో వాళ్ళే నీ నిజమైన శ్రేయోభిలాషులని గుర్తించుకో. ఇది ఎప్పుడు కూడా మరవవద్దు బిడ్డ. నిన్ను పొగిడారని, నిన్ను ఎంతో ఎత్తుకు తీసుకెళ్తామని నిన్ను ఎన్నో గొప్పలు చెప్పి ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా అలాంటి వారిని నమ్మవద్దు. నీ మేలు కోరి వాళ్ళు మాత్రమే నిన్ను అర్హతగా, బాధ్యతగా చొరవ తీసుకుని తిట్టగలరు. నీ మంచి కోరే వాళ్ళు మాత్రమే నీలో ఉండేటటువంటి తప్పుల్ని బయటపెట్టగలరు. అలాంటి వారు చెప్పే మాటను విని సరిదిద్దుకో బిడ్డ. నీ జీవితం అంతా కూడా బాగుంటుంది. ఇది నువ్వు సమాజంలో మెలిగేటప్పుడు నీకు ఎంతగానో ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి సందేశం బిడ్డ. ఈ సందేశం నువ్వు జీవితాంతం కూడా గుర్తుంచుకోవాలి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.